హరే శ్రీనివాస. ఇప్పుడు మనం అష్టలక్ష్ముల అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకుందాం. సంపదలనిచ్చే సిరిలక్ష్మిని పూజిస్తే సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. హిందువుల ఆరాధ్య దేవత శ్రీలక్ష్మి. సిరి సంపదలను, సకల సౌభాగ్యాలను, అదృష్టాన్ని, సంతోషాన్ని ప్రసాదించే దేవత. ఈ అమ్మవారిని హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తమ ఇంట సకలవేళలా కొలువు తీరమని ప్రార్థిస్తారు. ధాన్యలక్ష్మి అయి సిరులు వసగమని కోరుతూ సంక్రాంతి శుభవేళ పూజలు జరుపుతారు. సాహిత్య గ్రంథంలో శ్రీలక్ష్మీదేవి సమగ్ర రూపం విశేషంగా కనిపిస్తుంది. ఋగ్వేదంలో భాగమైన శ్రీసూక్త ధ్యాన శ్లోకాలలో లక్ష్మీదేవికి ఎన్నో గుణగణాలు, చిహ్నాలు ఆపాదించబడి ఉన్నాయి. ఆమె కీర్తి ప్రతిష్టలను అందిస్తుందని, సంపద పొంగి పొర్లేలా చేయగలదు అని శ్రీసూక్తం పేర్కొంటుంది. తన భక్తులకు బంగారం, పాడి పంటలు, ఆహార ధాన్యాలు సమృద్ధిగా చేకూర్చి పెడుతుందని, పేదరికం, ఆకలి, దారిద్ర్యాలకు హేతువైన తన సోదరి ఆ లక్ష్మిని తన భక్తుల నుంచి వదిలి వెళ్ళిపోవలసిందిగా ఆమె కోరుతుందని శ్రీసూక్తంలోని ధ్యాన శ్లోకాలు శ్రీలక్ష్మీదేవిని స్తుతిస్తాయి. లక్ష్మీదేవికి ఎన్నో ఉన్నత రాచరిక లక్షణాలు దీనిలో ఆపాదించి ఉన్నాయి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే ధనలక్ష్మిగా, ఆహార ధాన్యాల నొసంగే ధాన్యలక్ష్మిగా, సహనం, ఓర్పులకు మారుపేరైన ధైర్యలక్ష్మిగా, సంతానాన్ని ప్రసాదించే సంతానలక్ష్మిగా, జయాలనిచ్చే విజయలక్ష్మిగా, శుభాలనొసగే ఆదిలక్ష్మిగా, సార్వభౌమాధికార చిహ్నమైన గజలక్ష్మిగా, అదృష్టాన్ని ఇచ్చే ఐశ్వర్యలక్ష్మిగా పూజలందుకుంటోంది. ఈ ఎనిమిది కోరికలతో లక్ష్మీదేవి భక్తులకు పూజనీయురాలైంది. మొదట సంపద పట్ల సరైన దృక్పథం ఉండాలి. దీనిని సక్రమంగా మంచిని పెంచే విధంగా ఉపయోగిస్తే మానవత్వం, మంచి, కరుణ వృద్ధి చెందుతాయి. రెండవది ఆహారం. జీవనాధారమైన ఆహారాన్ని సమృద్ధిగా ప్రసాదించాల్సిన ధాన్యలక్ష్మికి పూజలు చేస్తాం. మూడవది ఓర్పు, సహనం. వీటిని పెంపొందించుకుంటే ధైర్యం ఒనగూడుతుంది. ధైర్యం గలవారి వ్యక్తిత్వం మహోన్నత దశకు చేరుతుంది. ఏదైనా సాధించగలరు. పద్మాసీనురాలై లక్ష్మీదేవిని సేవిస్తే పుత్రులు పౌత్రులను ఇచ్చి ఆశీర్వదిస్తుంది. ప్రసాదించిన తరువాత సంతానాన్ని ఎల్లవేళలా తన కరుణా కటాక్ష వీక్షణాలతో కాపాడుతుంది. జీవితంలో సాధించిన విజయాలను గౌరవించుకోవడంలో ఐదవ ముఖ్యమైన అంశం. విజయం స్ఫూర్తినిస్తుంది. ఆ స్ఫూర్తి వల్ల జీవన పోరాటాన్ని సమర్థవంతంగా, విశ్వాసభరితంగా సాగించగలుగుతాం. క్షీర సముద్ర రాజతనయ అయిన ఆదిలక్ష్మిని సేవిస్తే అప్పులు, రోగం, దారిద్ర్యం, ఆకలి, భయాలు, అకాల మరణం, మానసిక వ్యధలు మొదలైనవి తొలగిపోతాయి. సమాజంలో గౌరవ ప్రవృత్తులను పొందగల గాంభీర్యపూరితమైన సార్వభౌమాధికారం మూర్తీభవించిన వ్యక్తిత్వాన్ని వృద్ధిపరచుకోవాలి. ఇది ఏడో విషయం. అదృష్టాలను, మంచి భవిష్యత్తును ఆశించేది ఎనిమిదవ అంశం. అశ్వాలు లాగే రథంపై కూర్చుని గజాల ఘీంకారంతో ముందుకు సాగుతుందని, ఆమె సర్వాభరణ అలంకార భూషితమై ఉంటుంది అని పేర్కొని ఉంది. సూర్యుని వలె ప్రకాశిస్తుందని, చంద్రుని వలె చల్లని దృక్కులు ప్రసరిస్తుందని, బంగారం, వెండి ధరించి ఉంటుంది అని లక్షణాలు ఆపాదిస్తారు. సంతానం, సౌభాగ్యప్రదాయినిగా ఈ ధ్యాన శ్లోకం ప్రత్యేక గుణాన్ని లక్ష్మీదేవికి ఆపాదిస్తూ కొనియాడబడింది.
చిరుజల్లుల తేమనిచ్చే ఋతువుగా, సువాసన ద్వారా ఇంద్రియ గ్రాహ్యమైనదిగా, ఫలసాయాన్ని సమృద్ధిగా ప్రసాదించేదానిగా, గోమయ నివాసినిగా లక్ష్మీదేవిని వర్ణించారు. ఎవరైతే శ్రీస్తుతి చేసి లక్ష్మీదేవిని ధ్యానిస్తారో వారికి ఆమె తన కరుణా వీక్షణాల ద్వారా సిరి సంపదలను, మంచి భవిష్యత్తును ప్రసాదిస్తుంది అని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ మహాలక్ష్మి కేవలం విష్ణుపత్ని మాత్రమే కాదు, ఆమె స్వయంగా సర్వవ్యాపిని. తాను అవతారాలెత్తుతూ శ్రీ మహావిష్ణు శక్తిగా ఆయన కంటే ఉదారంగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. జగన్మాత లక్ష్మీదేవి నిత్యురాలు. విష్ణువు సంతోషం అయితే లక్ష్మి శాశ్వత తుష్టిని ఇచ్చే శ్రీదేవి. ఆమె కరుణా కటాక్షముల వల్ల విశ్వమంతా పులకించిపోతుంది. అందుకే ఆమె జగన్మాత అయ్యింది. విశ్వాన్ని పరిరక్షించే తల్లి అయింది. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.